శుద్ధ ఆచరణ నమస్కారం. హర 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 లలితా మాతాకి జై. లలిత. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రణోః దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రేవ శ్రీవాగ్దేవ్యే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుత్రే దేవతాభ్య గురు పరమ గురువే పరమేష్ట గురు దేవతాభ్యో నమః. దత్తాత్రేయ దేవతాభ్యో నమః. ఈరోజు మనం APHB కాలనీలోని వెలసి ఉన్న లలితాదేవి మందిరంలోని మనకి ఈ మందిరం స్థాపించి ఒక సంవత్సరంన్నర అవుతుంది. విశేషంగా పూజలు అందుకుంటున్నాయి. కార్తీక మాసం అంతా కూడా ఆకాశ దీపాలు, తెల్లవారు కూడా అభిషేకాలు జరుపుకున్నాం. దానికి ముందు మనం నవరాత్రి పూజలు చేసుకున్నాం. ప్రతి పౌర్ణమికి కూడా అభిషేకము ఇత్యాది పూజాక్రమాలు, శ్రీచక్రార్చన మొదలగునవన్నీ కూడా చేసుకుంటాం. ఇక్కడ విశేషం ఏంటంటే ఒకే గర్భాలయంలోని అయ్యవారు, అమ్మవారు మరియు గణపతి మొత్తం విశేషంగా వెంకటేశ్వర స్వామి ఉన్నారు, మహాలక్ష్మీదేవి ఉన్నది, అలాగే సరస్వతి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి దేవతగా ఆ విశిష్ట లలితాదేవి ఇక్కడ వెలిసి ఉన్నది. శ్రీచక్రార్చనం, శ్రీచక్రం దాని ప్రత్యేకంగా దాని పూజలు జరుగుతుంటాయి. ఇక్కడ చాలామంది భక్తులు వివాహంకి ఆ తాలూకా పసుపు కొమ్ముల దండ ఒక 108 ఆ తాలూకు దారాలతోని 108 పసుపు కొమ్ములతో దండ వేస్తారు. పౌర్ణమి నాడు వేస్తే వాళ్ళకి వివాహం కలుగుతుంది, వివాహం అవుతుంది. అలాగే పిల్లలు కలగాలనుకునేవారు అరటిపండు గెల పెడతామని మొక్కు ఉంటారు. అలాగే చాలామందికి ఆ విధంగా పిల్లలు లేని వాళ్ళకు కూడా పిల్లలు కలగడం కలిగి జరిగింది. వాళ్ళు అరటిపండు గెల కూడా పెట్టుకుంటున్నారు. అలాగే వివాహం కాని వారు కూడా ఆ తాలూకా పసుపు కొమ్ముల దండ 108 దార పువ్వులతో 108 పసుపు కొమ్ములతో ఇక్కడ కొంతమంది ఉన్నారు భక్తులు. వారు ప్రత్యేకంగా అది చేసి ఆ పౌర్ణమి నాడు ఆ తల్లికి సమర్పించుకుంటే వివాహం అవుతుందని ఆ భక్తులు చాలామంది వేసి ఉన్నారు. అలాగే వివాహాలు జరిగాయి. ఆ విధంగా ఇక్కడ విశేషంగా ప్రతి శుక్రవారం నాడు కూడా 10 గంటలకి కుంకుమ పూజ జరుగుతుంది. పౌర్ణమి నాడు కూడా కుంకుమ పూజ జరుగుతుంది. అలాగే ఇప్పుడు మహాలక్ష్మి లక్ష్మీ ఏ ఒక్క ప్రత్యేకమైన రోజుల్లో కూడా ఇక్కడ కుంకుమ పూజ విశేషంగా, ఎందుకంటే ఈరోజు కలియుగంలోని మనకి పూర్వము ధన సమస్య ఉండేది కాబట్టి ఆ విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధించే వాళ్ళము. కానీ ఇప్పుడు అందరికీ ఆరోగ్య సమస్యలు కాబట్టి లలితాదేవిని, ఆ లలిత సహస్రనామాన్ని నమ్ముకుంటే, ఆ లలితాదేవిని నమ్ముకుంటే ప్రత్యేకంగా ఆరోగ్యం ఆయుష్ ఉంటే మనకి ఆ తాలూకు ఆరోగ్యంగా ఉన్నామంటే ఆదాయం ఉంటుంది, ఆదాయం ధనం ఉంటుంది. అంతే మనకి ముఖ్యంగా ఆరోగ్యం ముఖ్యం కాబట్టి అందరూ కూడా ఈ తల్లిని కొలుస్తున్నారు. ప్రత్యేకంగా మనం ఒకేసారి ఇక్కడికి వస్తే ఆ గణపతికి లోపల శివయ్యకి అభిషేకం జరుగుతుంది, శ్రీచక్రానికి కుంకుమ పూజ జరుగుతుంది. ఆ వెంకటేశ్వర స్వామి 5 మూర్తుల కింద 4 మూర్తులు ఉన్నాయి. ఆ 4 మూర్తులు కూడా ఒక 20 సంవత్సరాల నుంచి కూడా పూజలు అందుకున్న విగ్రహాలవి. ఆ తాలూకా మేషాలు ఇక్కడ ఇది స్థాపించి ఇవన్నీ కూడా చేసి ఇక్కడ భక్తులకు చాలా మందికి అన్నీ నేర్పించి, ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ భక్తులందరూ కూడా ఉత్సాహంగా ఈ తాలూకా కోవిల అభివృద్ధికి కానీ ఈ తాలూకా కోవిల పూజల్లో కానీ పాల్గొంటూ వాళ్ళు ఉత్సాహంగా వాళ్ళు చాలా కార్యక్రమాల్లో పాల్పంచుకొని చక్కగా అన్ని చేస్తున్నారు. కాబట్టి విశేషంగా ఈ యొక్క సంవత్సరం 4 నెలల్లోనే విశేషమైన అభివృద్ధి కోవిలు జరగడం జరిగింది. చాలామంది భక్తులు వస్తుంటారు, వాళ్ళ కోరికలు చెప్పుకుంటుంటారు, తీర్చుకుంటుంటారు. ఈ విధంగా మనకి ఎప్పుడు నిత్యము లలితా సహస్రనామ పారాయణ జరుగుతూ నిత్య అభిషేకం శివుడికి సోమవారం ఒక్కరోజు 365 రోజులు కూడా ఆ స్వామికి ఆ కాశీ విశ్వేశ్వర భవానీ శంకరుడికి నిత్య అభిషేకం జరుగుతూ ఉంటుంది. అలాగే తల్లికి కుంకుమ పూజలు జరుగుతుంటాయి. గణపతికి తాలూకా విశేషంగా పూజలు జరుగుతుంటాయి. మనకి మాస శివరాత్రి నాడు అభిషేకం జరుగుతుంది స్వామివారికి. పౌర్ణమి నాడు శ్రీచక్రానికి లలితాదేవికి విశేషంగా అభిషేకం జరిగి కుంకుమార్చనలు జరుగుతాయి. మరియు ఆ తాలూకా గణపతికి కూడా పూజలు జరుగుతుంటాయి. ఈ విధంగా మనకి ప్రత్యేకంగా మనకి ఈ తాలూకా పార్కు దగ్గర మనకు ఆహ్లాదకరంగా విశాలంగా చక్కగా ఎవరు కూర్చుని చేసుకున్న పూజా కార్యక్రమాలు చక్కటి వాతావరణాన్ని కల్పించిన ఈ కమిటీ వారు ఈ తాలూకా చక్కగా మనకు అందరికీ కూడాను ఇక్కడ ఈ అవకాశాన్ని కల్పించిన ఈ తాలూకా కాలనీ ప్రజలు అందరూ కూడాను ఈ తల్లికి ప్రతిష్ఠించుకున్నారు, పూజలు చేసుకున్నారు. అలాగే దాని ఫలితాన్ని కూడా అనుభవిస్తున్నారు. అలాగే అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని చక్కగా తెల్లవారు 6 నుంచి 12 వరకు జరిగే తెరిచి ఉంటుంది. సాయంకాలం 5 నుంచి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ వేళల్లో ఎప్పుడు వచ్చినా కూడా మీరు ఎటువంటి కార్యక్రమాలు కానీ, పూజలు కానీ, అభిషేకాలు కానీ ఏమైనా చేసుకోవచ్చు. ఈ కార్యక్రమాలు అందరూ ఉపయోగించుకొని ఆ తల్లి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. జై శ్రీమాత్రే నమః.